తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Balayya అభిమానులకు గుడ్ న్యూస్. ఎస్, బాలయ్య వచ్చేస్తున్నాడు. ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి అఖండ 2 తాండవం సినిమా రిలీజ్కి సంబంధించినటువంటి ఒక క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఫైనాన్షియల్ వివాదాల కారణంగా మద్రాస్ హైకోర్టులో ఇవాళ విచారణ తర్వాత సమస్యలన్నీ కూడా క్లియర్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో మరికొద్ది రోజుల్లోనే అఖండ 2 తాండవాన్ని రిలీజ్ చేసేందుకు డిసెంబర్ 25 కూడా కాదు, క్రిస్మస్ కూడా కాదు, కొద్ది రోజుల్లోనే విడుదల చేసేందుకు లైన్ క్లియర్ అయినట్టుగా తెలుస్తుంది. నేరుగా బాలకృష్ణే దీంట్లో ప్రధాన కీ రోల్ పోషించి సినిమా విడుదలకు సంబంధించి ముందడుగేసినట్టుగా కనపడుతుంది. దీంతో డిసెంబర్ 12 ఈ తేదీ లాక్ అయినట్టుగా తెలుస్తుంది అఖండ 2 తాండవం సినిమా రిలీజ్కి సంబంధించి. తెలుగు రాష్ట్రాలలో డిసెంబర్ 11 రాత్రి 9 గంటలకు ప్రీమియర్ షోలు కూడా నిర్వహించనున్నట్టు సమాచారం. అఖండ 2 చిత్రాన్ని 14 రీల్స్ ప్లస్ బ్యానర్ పైన నిర్మించారు. గతంలో 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ సంస్థతో కలిసి హీరో సంస్థ మహేష్ బాబు నటించినటువంటి 1 నేనొక్కడినే ఆగడు చిత్రాలను నిర్మించింది. అయితే ఆ చిత్రాల వల్ల వచ్చిన నష్టాలకు సంబంధించి ఈ రెండు సంస్థల మధ్య వివాదం నెలకొన్నట్టుగా తెలుస్తోంది. 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్ సంస్థ నుంచి తమకు 28 కోట్ల బకాయిలు ఉన్నాయంటూ హీరో సంస్థ కోర్టును ఆశ్రయించింది. 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్స్లోని భాగస్వాములైన రామ్ ఆచంట, గోపి ఆచంటనే 14 రీల్స్ ప్లస్ సంస్థకు కూడా ప్రారంభించారని కోర్టులో ఆరోపించారు. ఈ మొత్తం చెల్లించే వరకు అఖండ 2 సినిమాను నిలిపివేయాలని కూడా న్యాయస్థానాన్ని కోరారు. ఈ వాదనలతో ఏకీభవించిన కోర్టు స్టే విధించింది. అయితే ఈ సినిమాకు సంబంధించి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా క్లియర్ అయిపోయాయని అంటున్నారు. డిసెంబర్ 12న విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారని, డిసెంబర్ 11న ఈ సినిమాకి సంబంధించిన ప్రీమియర్స్ పలు చోట్ల పడనున్నాయని కూడా సినీ వర్గాలలో టాక్ నడుస్తుంది. దీంతో బాలయ్య అభిమానులు సిద్ధమైపోతున్నారు. థియేటర్ల వద్ద మరలా పూనకాలు పుట్టించేందుకు రంగంలోకి దిగుతున్నారు. మొన్న ఆల్మోస్ట్ ఇక థియేటర్లో బొమ్మ పడుతుంది అన్నటువంటి అనుకున్న సందర్భంలో క్షణాల ముందు సినిమా ఆల్ ఆఫ్ సడన్గా ఆగిపోవడం, వాయిదా పడడం అనేది తీవ్ర నిరాశకు గురిచేసింది. ఇప్పుడు ఆ వెయిటింగ్ అంతా కూడా అభిమానుల్లో మరింత కసిని పెంచింది. దీంతో ఇప్పుడు రిలీజ్ కాబోతున్నటువంటి సినిమా డేట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది కాబట్టి డిసెంబర్ 12 కంటే ముందు రోజు నుంచే రెండు తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ తెలుగు అభిమానులు ఉన్నారో ప్రపంచవ్యాప్తంగా అక్కడ థియేటర్ల వద్ద ఇక సందడి చేసేందుకు అభిమానులు సిద్ధమైపోతున్నారు. అఖండతో సృష్టించినటువంటి బీభత్సాన్ని అఖండ 2తో అభిమానులు మరింత ఇంకా బీభత్సాన్ని కొనసాగించేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే సినిమా పైన భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పాన్ ఇండియా వ్యాప్తంగా విడుదలవుతుంది సినిమా, అన్ని భాషలలో కూడా విడుదలవుతున్నటువంటి సందర్భం కాబట్టి మొదటిసారిగా బాలయ్య పాన్ ఇండియా వ్యాప్తంగా ఈ సినిమాను విడుదల చేస్తున్నారు కాబట్టి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో ఈ సినిమా ఎట్టకేలకు విడుదలవుతుందనేటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే అభిమానులకు ఇప్పుడు చాలా ఆనందాన్ని కలిగిస్తోంది.